హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Non వెజ్కి ఏమాత్రం తగ్గకుండా ఉండే veg recipe paneer, restaurant style paneer, దాని కాంబినేషన్గా jeera rice. ఇప్పుడు ఆ రెండు ఎలా చేసుకోవాలో చూద్దామా? సూపర్ కాంబినేషన్ అండి. స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్గా అర్థమవుతుంది. jeera rice ఎలా చేసుకోవాలో చూద్దాం. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని, 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని, దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఇలాచి, 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 స్టార్ ఫ్లవర్, కొంచెం రాతి పువ్వు, 10 నుంచి 12 క్యాషూ నట్స్, 3 పచ్చిమిర్చి, 1 ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఇవి 500 గ్రామ్స్ రైస్ అండి. హాఫ్ అన్ అవర్ నానపెట్టుకొని పెట్టుకున్నాను. వాటర్ని తీసేసి రైస్ వేసుకోవాలి. ఈ రైస్ని ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. రైస్ విరిగేలా కాకుండా కొంచెం కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ రైస్ని ఒక 1 to 2 minutes fry చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై అయితే పొడి పొడిగా బాగా వస్తుంది. 3 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ పడుతుందండి. కానీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి 3 గ్లాసెస్ సరిపోతుంది. ఈ రేషియో అనేది డిపెండ్స్ ఆన్ రైస్ అండి. బాగా పాత బియ్యం అయితే 4 గ్లాసెస్ వేసుకోవచ్చండి. దీనికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రైస్ ఇలా ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, రైస్ ఉడికిపోయింది, వాటర్ కూడా లేవు. మనకు jeera rice రెడీ అయిపోయింది. నెక్స్ట్ paneer కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలోకి 10 నుంచి 12 జీడిపప్పులు వేసుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక 2 ఆనియన్స్, 2 టమాటో మీడియం సైజ్వి తీసుకొని కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం వేగనివ్వాలి. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత మనం టమాటో వేసుకోవాలండి. ఆనియన్ వేగిపోయాయండి. ఇప్పుడు టమాటో వేసుకుందాం. టమాటో కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అది కలిసేలాగా ఒకసారి కలుపుకొని టమాటో మగ్గిపోయేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. బాగా ఉడకాల్సిన పని లేదు. ఇలా ఉడికించుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా ఉండాలండి.
చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. బటర్ వేసుకుంటే బాగుంటుందని వేసుకున్నాను. ఇక్కడ 250 గ్రామ్స్ paneer వాడుతున్నానండి. paneer వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కదిలించుకోవాలి. paneer సాఫ్ట్ ఉంటుంది కదండి, స్పూన్తో కదిలిస్తే విరిగిపోతుందని ఇలా కదిలించుకుంటే బెటర్. పావు టీ స్పూన్ పసుపు, half teaspoon salt, half teaspoon chilli powder వేసుకుంటున్నానండి. ఇవి వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. హైలో పెడితే paneer ప్యాన్కి అతుక్కుపోతుంది. ఇలా పీసెస్ అన్నీ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా అంతా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 to 2 minutes వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాజీరా, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ ఉంది కదండి, అది వేసుకోవాలి. అది వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. 2 టీ స్పూన్స్ కారం పొడి వేసుకుంటున్నానండి. మీరు ఎక్కువ తినేటట్టయితే ఇంకొంచెం వేసుకోండి. సాల్ట్ రుచికి తగ్గట్టు వేసుకోండి. 2 టీ స్పూన్స్ ధనియాల పొడి వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 1 మినిట్ ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకోవాలండి. సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ ఎంత బాగా రిలీజ్ అయిందో. దాని తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. గ్రేవీ చిక్కబడుతుందండి. కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని 2 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇలా 2 మినిట్స్ ఉడికించిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కలు ఉన్నాయి కదండి, అవి జాగ్రత్తగా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి సెట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 1 to 2 minutes లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కర్రీ మనకి దగ్గర పడిపోయిందండి, మొత్తం కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. ఇలా ఉండాలండి గ్రేవీ కన్సిస్టెన్సీ. ఇలా ఉంటే మనం చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఉంటుంది.
దీంట్లోకి కొంచెం ఫ్రెష్ క్రీమ్ కానీ పెరుగు కానీ యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర కసూరి మేతి ఉంటే అది కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. masala paneer రెడీ అయిపోయిందండి. పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ వస్తుందండి. మీరు చేసి చూడండి, నాకు కామెంట్ చేయండి. ఈ paneer కర్రీకి bagara rice, jeera rice, white rice, chapati ఏదైనా చాలా బాగా సెట్ అవుతుందండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో jeera rice. ఆ మెజర్మెంట్తో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. paneer కర్రీ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. Super combination jeera rice with masala paneer. మా ఇంట్లో అందరి ఫేవరెట్ అండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. నాన్ వెజ్కి ఏమాత్రం తగ్గకుండా టేస్ట్ ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టుడైతే మర్చిపోకండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ లైక్స్ మాకు ఎంకరేజింగ్గా ఉంటాయండి, కాన్ఫిడెన్స్ ఇస్తుంది. నచ్చితేనే లైక్ చేయండి. Thank you for watching.